అందరికీ నమస్కారం. కొన్ని కొన్నిసార్లు కోర్టులు కొన్ని అద్భుతమైన తీర్పులు ఇస్తూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో విన్నటువంటి మరొక అద్భుతమైన తీర్పుగా నాకైతే అనిపిస్తుంది. ఈ న్యూస్ చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. రోడ్ల మీద గుంతలు ప్రయాణికులు, వాహనదారులకు ఎంత ఇబ్బంది కలిగిస్తాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కుదుపుల మధ్యనే ప్రయాణాలు కొనసాగించడం అలవాటైపోయింది. రోడ్ల మీద గుంతల వల్ల కొన్నిసార్లు ప్రమాదాలు, కాళ్ళు విరిగిపోతాయి, చేతులు విరిగిపోతాయి, తలకు దెబ్బలు తగిలితే ఇక ప్రాణాలు పోయే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటప్పుడు ఎవ్వరూ మనకు న్యాయం చేయరు. కానీ ఇక మీదట అలా కుదరదు. రోడ్ల మీద గుంతల వల్ల ప్రాణం పోతే అందుకు మున్సిపాలిటీలే బాధ్యత వహించాలంటూ కోర్టు తాజాగా తీర్పు వెల్లడించింది. అయితే ఇది మనకి కాదు, అంటే మన రాష్ట్రం కాదు, ఎక్కడ చూద్దాం. రోడ్ల మీద ఉన్న గుంతల కారణంగా జరిగే ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్లను బాధ్యులు చేస్తూ ప్రభుత్వం విధానాన్ని రూపొందించగలదా అంటూ బాంబే హైకోర్టు మహారాష్ట్ర సర్కార్ను ప్రశ్నించింది. రోడ్ల మీద ఏర్పడే గుంతల కారణంగా ప్రమాదాలు సంభవించి గాయపడడం, చనిపోవడం వంటి సంఘటనలు చోటు చేసుకుంటే వాటికి సదరు మున్సిపాలిటీలు అధికారులను బాధ్యులను చేయాలంటూ బాంబే హైకోర్టు తెలిపింది. అలానే రోడ్ల మీద గుంతల వల్ల ఏర్పడే ప్రమాదాల కారణంగా నష్టపోయిన వారికి పరిహారం చెల్లించేందుకు కూడా విధానాన్ని రూపొందించడానికి మహారాష్ట్ర సర్కార్ సిద్ధంగా ఉందా లేదా అనేది కూడా తెలపాలని ధర్మాసనం ప్రశ్నించింది. దీనిపై ప్రభుత్వాన్ని సంప్రదించి ఆ సమాచారాన్ని తమకు తెలపాలని ప్రభుత్వం తరపు న్యాయవాది ఓఎస్ చందూర్కర్ని జస్టిస్ రేవతి మొహతే గారు, అలాగే జస్టిస్ సందేశ్ బి పాటిల్ గారితో కూడినటువంటి ధర్మాసనం ఆదేశించింది. ఇలాంటి ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్లు బాధ్యులు చేయాలన్న కోర్టు పరిహారం మొత్తాన్ని కూడా మున్సిపల్ అధికారుల జీతాల నుంచే రాబట్టాలని సూచించింది. ఎందుకంటే కాంట్రాక్టర్లు ఇచ్చిన తర్వాత క్వాలిటీ ఉందా లేదా వీళ్ళే చెక్ చేస్తారు కాబట్టి. అలానే ఈ ప్రమాదాలకు కారణమైన వారికి చిన్న జరిమానా సరిపోదని, వారికి కూడా నొప్పి తెలియాలంటే భారీ మొత్తంలో జరిమానా విధించాలంటూ ధర్మాసనం అభిప్రాయపడింది. రోడ్లపై గుంతల వల్ల సంభవిస్తున్న మరణాలపై తాజాగా బాంబే హైకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. రోడ్ల దుస్థితికి కాంట్రాక్టర్లను కూడా బాధ్యులుగా చేయాలని బీఎంసీతో పాటు ముంబై మెట్రోపాలిటన్ రీజియన్లోని అన్ని మున్సిపాలిటీలకు కూడా ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో కాంట్రాక్టర్లకు ఒక లక్ష నుంచి పది లక్షల వరకు జరిమానాలు విధించనున్నట్లు విధించినట్లు న్యాయవాది తెలపగా, కోట్ల రూపాయల కాంట్రాక్టర్లు పొందుతున్న వారికి ఈ జరిమానాలు సరిపోవంటూ ధర్మాసనం అభిప్రాయపడింది. వారికి పెద్ద మొత్తంలో జరిమానాలు విధించాల్సి ఉంటుందంటూ ధర్మాసనం పేర్కొంది. ఈ సమస్యను తాము విస్తృతమైన అంశంగా పరిగణిస్తున్నామన్న హైకోర్టు రోడ్ల మీద గుంతల కారణంగా ఎవరైనా చనిపోతే లేదంటే గాయపడితే అందుకు బాధ్యులు ఎవరని ప్రశ్నించింది. ఈ విషయంలో జవాబుదారీతనం ఉండాలంటూ కోర్టు స్పష్టం చేసింది. ఇది చాలా అద్భుతమైన సుమోటోగా ఇలాంటి ఇష్యూ తీసుకుంది కోర్టు. ఇది ఒక ముంబైకే కాదు, అన్ని రాష్ట్రాలకి కూడా ఇలాంటి ఈ యొక్క విధానం అయితే కనుక రూపొందించి ఏదైనా రోడ్ల మీద యాక్సిడెంట్ అంటే గుంటల రోడ్ల మీద ఉన్న గుంతల కారణంగా యాక్సిడెంట్ అయి చనిపోయినట్టయితే ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు, అదేవిధంగా రోడ్డు కాంట్రాక్టర్ కూడా భారీ జరిమానా విధించినట్టయితే నెక్స్ట్ వేసి రోడ్లన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, వేసిన ఒక వర్షానికి పోకుండా ఉంటాయి. సో ఈ తీర్పుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.